సౌత్ ఇండియన్ సైన్స్ ఫెయిర్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా నంద్యాల జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ నంద్యాల ఏఎస్పీజీ ఉన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ప్రదర్శన నంద్యాల జిల్లా డిఈఓ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సైన్స్ కోఆర్డినేటర్లు మరియు సైన్స్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు జిల్లా స్థాయిలోని వివిధ పాఠశాల విద్యార్థుల ప్రదర్శనలతో ఆకట్టుకుంది. ఈ ప్రదర్శనను నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు మాట్లాడుతూ తను కూడా చదువుకునే సమయంలో ఇలాంటి సైన్స్ ఫేర్లు ఎన్నో చేశానని, జిల్లా స్థాయిలో ప్రథమ బహుమతి కూడా పొందానని, విద్యార్థులందరూ ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని బాగా చదువుకొని మంచి స్థాయికి రావాలని ఆశిస్తున్నానని చెప్పారు.
ప్రమాద హెచ్చరికలన్నీ లైన్ గా పెట్టి ఎగ్జిబిట్ చేశాను అనమాట. That was selected for the state level. So మిమ్మల్ని అందరం చూస్తూ ఉంటే నాకు అదే గుర్తొస్తుంది. ఆ రోజు నాకేం తెలీదు, ఎందుకు నాకు నా టీచర్స్ గైడ్ చేశారు, వాళ్ళ మాక్సిమం మెటీరియల్ అంతా వాళ్ళే రెడీ చేసేసారు, నేను అక్కడ నుంచి చెప్పడమే. కానీ ఈ రోజు అనిపిస్తుంది, ఆ రోజు నా ఎగ్జిబిట్ ఈ రోజు నా కెరీర్ లో కానీ ఏదన్నా ఇష్యూ డీల్ చేసినప్పుడు కానీ ఎలాంటి ఫౌండేషన్ వేసిందా అని. అందుకు నేను మీ అందరికి ఏం చెప్తున్నానంటే, ఇక్కడ ఉండే చాలా మంది పిల్లలు సైన్స్ అండ్ అలైడ్ సెక్టార్స్ లో కానీ లేదు అంటే మ్యాథమెటిక్స్ లో కానీ మీరు చాలా ప్రదర్శనలు ఇక్కడ పెడుతూ ఉన్నారు. టీచర్ సహాయంతో చేశారు, తల్లిదండ్రుల సహాయంతో మీరు ఆ ఎగ్జిబిట్స్ అన్ని చేశారు. అది ఒక ఆపర్చునిటీ, అంటే ఒక అవకాశాన్ని మీరు అందిపుచ్చుకున్నారు. ఫస్ట్ ఒక స్టూడెంట్ గా మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏ ఆపర్చునిటీ ఉన్నా, అది ఇది సైన్స్ ఫేరా అని కాదు, ఎలక్యూషన్, ఎస్సే రైటింగ్, ఏదన్నా కూడా, గ్రూప్ డిస్కషన్, ఏ విషయంలోనన్నా ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి. సో విన్ నాకు ఫస్ట్ ప్రైజ్ వస్తుందా, సెకండ్ ప్రైజ్ వస్తుందా, నాకు రాలేదా అన్నది ముఖ్యం కాదు. ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే పార్టిసిపేషన్ is most important. ఖచ్చితంగా ఇలాంటి అవకాశాన్ని మీరు అందరూ కూడా అందిపుచ్చుకోవాలి. ఇలాంటి అవకాశం మనకి ఏదన్నా కరికులంలో చదువుతాం, మనం అన్ని సబ్జెక్ట్స్ ఉంటే కరికులంలో చదువుతాం. కరికులంతో పాటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్ కి వచ్చి ఉండాలి. మీరు కెరీర్ ముందు ముందు వెళ్తున్నప్పటికీ, నెక్స్ట్ ఇంటర్మీడియట్ కి వెళ్తున్నప్పటికీ, డిగ్రీ, పీజీ, ఇప్పుడు డిఈఓ గారు, ఏపీసీ గారు మాట్లాడుతూ శాస్త్రవేత్తలుగా ఎదగాలి అని చెప్పారు. పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ తర్వాత పిహెచ్డి చేయాలి, పిహెచ్డి తర్వాత పోస్ట్ డాక్టరల్ ఫెలోషిప్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక సైంటిస్ట్ గా మీకు ఎదగడానికి ఉపయోగపడతాయి. అంటే ఆ తపన మీలో ఉండాలి. ఆ తపన ఉంటేనే మీరు ఆపర్చునిటీని అందుకోగలరు.
రెండోది ఏంటి అంటే బాగా సాధన చేయాలి. ఏ విషయాన్ని అన్నా పూర్తిగా తెలుసుకోవాలి అని మీకు అనిపించాలి. అంటే ఇలాంటి చోట పార్టిసిపేట్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే చదువుని ఒక విశ్లేషణాత్మకంగా కానీ ప్రయోగాత్మకంగా కానీ తెలుసుకోవాలి అని మీకు బాగా అనిపిస్తుంది. అంటే బైహార్ట్ చేయడం వేరు, ఒక విషయం కాన్సెప్ట్ ని పూర్తిగా అర్థం చేసుకుని ప్రజెంట్ చేయడం వేరు. అది కూడా మీకు బాగా అలవాటు పడుతుంది. రేపు పొద్దున్న ఎవరన్నా ఇందులో ఇంజనీర్స్, డాక్టర్స్ కావాలనుకున్న వాళ్ళు ఐఐటీస్, నీట్ ఎంట్రన్స్ రాస్తూ ఉంటారు. అప్పుడు కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్ పేపర్ మీకు ఉంటుంది. సో దానికి ఇది ఒక ఫౌండేషన్ అవుతుంది. లేదు నేను డిగ్రీ చదివి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే సివిల్స్ వైపు వెళ్ళాలి, లేదు అంటే బ్యాంక్ ఎగ్జామ్స్ వైపు వెళ్ళాలి, రైల్వేస్ వెళ్ళాలి, డిఫరెంట్ డిఫరెంట్ ఆపర్చునిటీస్ ఉంటాయి. అక్కడ కూడా మీకు ఈ స్పిరిట్ అనేది చాలా ఉపయోగపడుతుంది.
మన ఈరోజు మన నంద్యాల జిల్లాలో విద్యా వైజ్ఞానిక ప్రదర్శన చాలా ఆనందదాయకంగా, అద్భుతంగా జరిగింది. పిల్లలందరూ కూడా చాలా ఆహ్లాదకరంగా పాల్గొన్నారు. జిల్లాలోని నలుమూలల నుంచి విద్యార్థులు, ఉపాధ్యాయులు ఇందులో పార్టిసిపేట్ చేశారు. ఇందులో ఎనిమిది టీంలు మనం ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి సంబంధించి ఫస్ట్, సెకండ్ ప్రైజ్ తీయడం జరుగుతుంది. అందులో నుంచి ఫస్ట్ ప్రైజ్ను మనము రాష్ట్ర స్థాయి కాంపిటీషన్స్కి పంపించడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్కి కలెక్టర్ మేడం గారు కూడా వచ్చారు. మేడం గారు కూడా పిల్లల్ని ఉద్దేశించి చాలా చక్కగా అన్ని విషయాలు తెలియజేయడం తెలియజేశారు. ఇట్లాంటి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన అనేది పిల్లల్లో సృజనాత్మక శక్తిని వెలికి తీయడానికి మరియు పిల్లల్లో ఆసక్తిని అభివృద్ధి చేయడానికి, సైన్స్ పట్ల సైన్స్ సైంటిఫిక్ యాటిట్యూడ్ డెవలప్ చేయడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. కాబోయే శాస్త్రవేత్తలుగా పిల్లలు ఎదగడానికి ఇట్లాంటి వైజ్ఞానిక విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలు చాలా చక్కగా ఉపయోగపడతాయని మేము ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో మరి మరిన్ని ఏర్పాటు చేసి పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేసి పిల్లలు మంచి శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దడానికి మేము శాయశక్తులా ప్రయత్నం చేస్తాం. Thank you.
జిల్లా స్థాయిలో విద్యా వైజ్ఞానిక సభలను ఈరోజు ఎస్పీజీ హై స్కూల్లో జరపడం జరుగుతూ ఉంది. సదరన్ ఇండియా సైన్స్ ఫెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా పాఠశాలల్లో ముప్పై తేదీన జరపడం జరిగింది. అలాగే మండల స్థాయిలో ముప్పై ఒకటవ తేదీలలో జరగడం జరిగింది. మండల స్థాయిలో ఎన్నికైనటువంటి ముగ్గురు ప్రాజెక్టులను వారిలో ఒక కేటగిరీ ఒకటి టీచర్స్ ప్రాజెక్టు, కేటగిరీ టూ వ్యక్తిగత ప్రాజెక్టు, కేటగిరీ త్రీ బృంద ప్రాజెక్టుగా రావడం జరిగింది. వారందరికీ ఇక్కడ మన నంద్యాలలోని ఎస్పీజీ హై స్కూల్లో జిల్లా స్థాయిలో ఈరోజు మూడవ తేదీన జరపడం జరిగింది. ఈ రోజు ఇక్కడ నుంచి మనము ఒక్కొక్క విభాగం నుంచి ఇద్దరిద్దరు వ్యక్తులను తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఎంపికైనటువంటి మొత్తం ఆరుగురు ప్రాజెక్టులు రాష్ట్ర స్థాయిలో ఈ నెల ఎనిమిదో తారీఖు తర్వాత జరిగేటువంటి విజయవాడలో జరుగుతున్న కార్యక్రమంలో పాల్గొంటారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.